తెలంగాణలో గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్, నల్గొండ అలాగే ఖమ్మం జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా విషయానికి వస్తే భారీ వర్షపాతం అయితే అక్కడ రికార్డ్ అయింది. దాదాపు ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైనట్లయితే మనకు తెలుస్తుంది. ఇక మిగతా జిల్లాల్లో కూడా భారీ వర్షం ఉంది. అలాగే వచ్చే ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు కూడా భారీ వర్షాలు ఉన్నట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. ఆది సోమవారాల్లో కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తాయని ఈ మేరకు పలు జిల్లాలకు రెడ్ అలర్ట్, పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అలాగే పలు జిల్లాలకు అయితే ఎల్లో అలర్ట్ అనేది జారీ చేశారు. అయితే తెలంగాణలో సోమవారం కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. ఇప్పటికే రే సీఎం రేవంత్ రెడ్డి సిఎస్ శాంతికుమార్తో మాట్లాడారు. అందరూ జిల్లా కలెక్టర్ను అప్రమత్తం చేశారు. ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అయితే సీఎం ఆదేశించారు. ఈ క్రమంలోనే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలకు కూడా సెలవు ప్రకటిస్తున్నట్లయితే ప్రకటించారు. మనం మాట్లాడుకుంటే ముందుగా హైదరాబాద్ పరిధిలో మాత్రమే సెలవు ప్రకటించారు సోమవారం. కానీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న నేపథ్యంలో, భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అయితే తెలంగాణలోని విద్యా సంస్థలన్నింటికి కూడా సోమవారం అయితే సెలవు ప్రకటించారు. ఈ మేరకు అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటన చేశారు. అలాగే క్షేత్రస్థాయిలో కూడా తమ అధికారులు సిద్ధంగా ఉన్నారని, ప్రతి ఒక్కరు కూడా తమ సెలవులు రద్దు చేసుకుని ఆదివారం అయినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఉండి అయితే పరిస్థితులను సమీక్షిస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కర్మ ఖమ్మం, వరంగల్ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసాయి. మనం చూసుకోవచ్చు. కేసముద్రం వద్ద అయితే రైల్వే ట్రాక్ కింద మట్టి కొట్టుకుపోయి అయితే ఆ రూట్లో అయితే సికింద్రాబాద్ విజయవాడ రూట్లో అయితే చాలా రైళ్లు అయితే నిలిచిపోయాయి. సో ఈ నేపథ్యం ఇందుకు సంబంధించి కూడా అధికారులు కూడా అక్కడ ఆ ఏర్పాట్లను చూస్తున్నారు. అలాగే భారీగా రోడ్లపై కూడా భారీగా వర్షం నీరు చేరుకుంది. వాటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో శనివారం రాత్రి నుంచి కూడా వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల అప్పుడప్పుడు భారీ వర్షం కురుస్తున్నప్పటికీ కూడా అధిక ప్రాంతాల్లో అయితే ముసురు వాన అయితే కురుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ కూడా అలర్ట్ అయింది. ఇప్పటికే మాన్సూన్ టీమ్స్ అయితే ఎక్కడికి ఎక్కడ ఎప్పటికప్పుడు అయితే నిలిచి ఉన్న నీళ్ళని అయితే క్లియర్ చేస్తున్నారు. ఎక్కడ కూడా వాటర్ లాగింగ్ లేకుండా చేస్తున్నారు.